Hi, hello, welcome to my channel. ఈరోజు మనం బెండకాయ పులుసు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా కుక్కర్లో ఒక గంట నూనె వేసి పోపు పెట్టుకోవాలి. ఇలా పోపు పెట్టుకున్నాక మనం సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, మనం చాప్ చేసుకున్న ఆనియన్ ముక్కలు, మనం కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసి బాగా కలిపి ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసి 1 విజిల్ తీయాలి. ఇలా 1 విజిల్ తీసాక హాఫ్ స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు. ఇప్పుడు ఒక గిన్నెలో ఒక స్పూన్ శనగపిండి తీసుకొని అందులో వాటర్ వేసి బాగా ఉంటలు లేకుండా కలపాలి. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఇందులో వేసి బాగా కలిపి ఒక 2 మినిట్స్ ఉడికించాలి. ఇలా 2 మినిట్స్ ఉడికాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే, బెండకాయ పులుసు ready. Thank you for watching.